Audio Jungle.
అనేటివి హుందాగా నడిపించాల. ఎలక్షన్ వరకు ఏం మాట్లాడినా మాట్లాడవచ్చు. సరే, ఎలక్షన్ టైంలో ఎవరు అబద్ధాలు, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు, ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడతారు. సరే, మాట్లాడినరు. ప్రజలు ఇక్కడ అనిరుద్ధ్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించారు. మరి వాస్తవానికి ఈ తొమ్మిది నెలలు మేము ఎవరు మాట్లాడలే. ఇంకో తొమ్మిది నెలలు కాదు, రెండు సంవత్సరాల వరకు ఏం మాట్లాడొద్దని కూడా అనుకోని ఉంటుంది. ఎప్పుడు లేని విధంగా కల్చర్ జడ్చర్లలో జడ్చర్లలో ఒక మంచి రాజకీయ వాతావరణం ఉంది. ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకులు ఒకరికొకరు పర్సనల్గా కానీ ఇంకో రకంగా కానీ మాట్లాడుకున్న దాఖలాలు లేవు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపించారు కాబట్టి మంచి పని చేయడానికి ప్రయత్నం చేసి చాలామంది ఎవరి పనులు వాళ్ళు చేశారు. మరి మాకు అవకాశం గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు అవకాశం ఇచ్చిన ప్రజలు మ్యాక్సిమం ఎంత చేయాలో అంత చేసినాం. సరే, ప్రజలు ఆలోచన విధానం మారింది, ఇంకా ఎక్కువ చేయాలని ఇంకా ఎక్కువగా చేస్తారనుకొని మిమ్మల్ని గెలిపించారు. గెలిచిన తర్వాత అయిపోయింది, రాజకీయాలు వదిలిపెట్టి అభివృద్ధి కార్యక్రమం పడాలి, ప్రజాసేవలు పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంతకుముందు చేసిన కూడా ఎక్కువ పని చేసి చూపించాలి. దాంతో ఆటోమేటిక్గా ప్రజలు చెప్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే గతంలో ఈ జడ్చర్ల కాన్సల్ ఎప్పుడు జరగలే. ఇప్పుడు నేను ఇది జరుగుతుంటే వేరే కాన్సల్ అడుగుతున్నా, అరే మీ దగ్గర ఇట్లే ఉందా, పొద్దున్న చేసి గెలిచినోడు ఓడిపోయిన గురించి మాట్లాడుతున్నారా అంటే ఎక్కడ లేదు, మీ దగ్గరనే ఉందని వాళ్ళు చెప్తున్నారు. అరే ప్రజలు నిజంగా మర్చిపోతున్నా కానీ నేను మర్చిపోయిన నన్ను రోజు నా గురించి తలవని దినం లేదు, మాట్లాడడం లేదు. ఆయన ఏమనుకుంటా అంటే నన్ను బద్నాం చేసి ఆయన మంచోడు అనిపించుకోని ప్రయత్నం చేస్తున్నాడు. నేను అనిరుద్ధ్ రెడ్డి గారి హితో పలుకుతా ఉన్నా, ఒకరిని బద్నాం చేసి నువ్వు మంచి మంచిగా అనిపించుకోడు కాదు, నువ్వు మంచితనం చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకో. పొద్దున్న లేసే లక్ష్మీడు అట్లా చేసే, లక్ష్మీడు అట్లా చేసే, ఇది చేసి అది చేసి ఇవి చేసి ఒక్కటి ప్రూవ్ చేసినా నేను ఇంటికి సిద్ధంగా ఉన్నా. ఊర చెరువు కట్ట మీద మాట్లాడతాడు లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ మీ గవర్నమెంట్ నా టైంలో కాలే. అయ్యా మీ అందరు తెలిసి ఉండాలి, ఆ లేఅవుట్ ఏదో ఎవరో చేసిండంట ఊర చెరువులో. ఈ పది సంవత్సరాలు నా మా గవర్నమెంట్ కాలే, అంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది ఆ లేఅవుట్. మరి అప్పుడే పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ఏం జరిగింది చూడాలి. లక్ష్మారెడ్డి ఏం అభివృద్ధి చేయలే, నేను చేస్తా, చెయ్యి, నేను చేసిన దానికంటే పది ఎక్కువ చేసి చూపి. నాలుగులో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేసిన పనులు లెక్క పెట్టుకుంటూ పోతే టైం సరిపోదు. ఇవాళ జడ్చర్ల ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది, వేలాది మందికి ఉపా ఉపాధి అవకాశాలు లభించినాయంటే ఆ ఎస్ఈజెడ్తోనే. ఎన్నో బిజినెస్లు నడుస్తున్నాయి.
అప్పుడు ఆ ఎస్ఈజెడ్ కూడా గత ప్రభుత్వంలో తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్ చేసి వదిలిపెట్టేసిండ్రు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి ఎస్ఈజెడ్ రావడానికి పూర్తి సహకారం అందించడం జరిగింది. దీన్ని షిఫ్ట్ చేద్దామని అప్పుడున్న బొత్స సత్యనారాయణ గారు పరిశ్రమల మంత్రి ఉండే, అప్పుడు ఆయనకి ఎవరు ప్రపోజల్ పెట్టిండ్రు. నేను ఎమ్మెల్యేగా ఇదే మల్లురవి గారిని తీసుకెళ్ళి ఇద్దరం కలిసి బొత్స సత్యనారాయణ గారి దగ్గర వెళ్ళి ఆ ఎస్ఈజెడ్ కా ఖమ్మం షిఫ్ట్ కావద్దు, ఇక్కడే ఉంచాలని చెప్పి దాన్ని ఇక్కడే మేము ల్యాండ్ అక్విజిషన్ చేపిస్తామని చెప్పేసి అక్కడ అందరితో మాట్లాడి రైతులతో మాట్లాడి అందరిని కన్విన్స్ చేసి ల్యాండ్ అక్విజిషన్ చేపించి ఆ ఇండస్ట్రీ రావడానికి పనిచేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వంలో మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రజలు అవి లెక్క పెట్టుకుంటూ పోతే చాలా అన్ని చాలా పనులు చేశాను. జడ్చర్లకు వంద పడకల ఆసుపత్రి అనేది శాంక్షన్ అయ్యే అవకాశం లేకున్నా నేను మంత్రిగా ఉన్నా కాబట్టి జడ్చర్లకు, ఎందుకంటే మామూలు పక్కనే ఉంది, అవకాశం లేకున్నా శాంక్షన్ చేయించాను. ఇప్పుడు వాస్తవంగా ఏమనుకున్నాం అంటే ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసు హాస్పిటల్ పక్క రెండు కలిపితే హాస్పిటల్ ఈ హండ్రెడ్ బెడ్ ఆఫీస్ కట్టవచ్చు, ఆ గ్రామ పంచాయతీని ఇక్కడ షిఫ్ట్ చేసి ఎక్కడ మధ్యకి షిఫ్ట్ చేద్దామని అప్పుడు అనుకొని అక్కడ ఫౌండేషన్ వేసినాం. కానీ అక్కడ పాత బారులంతా ఇక్కడ షిఫ్ట్ చేద్దామని అప్పుడు డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ అక్కడే ఉండాలి, మరి జడ్చర్ల ఎక్కడ కడదామంటే లేదు, మీకు అందరికీ స్థలాలు లేవు. దానికి వెతికి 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 చూసి గాంధీ ట్రస్ట్ కూడా ఆలోచన చేసినాం. ఆ దాంట్లో దాంట్లో కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, స్టార్ట్ చేస్తే కూడా కోర్టు కోతరు కేసు అవుతాయి, పని ఆగిపోతుంది.